నీకు ఆలోచన కావాలన్నా ఆయన దగ్గరికి పో, ఆలోచన కావాలన్నా కూడా ఆయన దగ్గరికి పో. ఆయన చెప్తాడు, నీకు ఆలోచన పుట్టిస్తాడు ఆయన. నీకు ఐడియా కావాలన్నా పో, మనుషుల దగ్గర పో, ఆయన దగ్గర పోయి కూర్చో. మెరుపు మెరిపించకపోతే అప్పుడు అడుగు, నీకు ఈ సమస్యకి ఎట్లా విరుగుడో అర్థం కావట్లేదు ఏసయ్యా, దీన్ని ఎలా డీల్ చేసుకోవాలో అర్థం కావట్లేదు, ఏ రకంగా ఆలోచించినా సెట్ అవ్వట్లేదు తండ్రి అని కూర్చో. ఆ బాధను అక్కడ వ్యక్తం చేయి, ఆయన జోక్యం చేసుకుని నీకు ఆన్సర్ అయిపోతే అప్పుడు అడుగు, ఆలోచన చెప్తాడు. శత్రువు నీకు వార్నింగ్ ఇస్తే ఆ వార్నింగ్ తీసుకొని పోయి కూర్చో ఆయన దగ్గర. నువ్వేమో నన్ను నీ బిడ్డ అన్నావు, వాడేమో వాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు నన్ను. మరి నేను నీ బిడ్డనైనప్పుడు, నువ్వు నా తండ్రి అయినప్పుడు, నువ్వు రారాజు అయినప్పుడు, నేను రారాజు కొడుకునైనప్పుడు ఆ దరిద్రుడు అనే మాటలు నన్ను ఎందుకు అంటున్నాడు? వాడు నన్ను మామూలుగా శోధించట్లా, నాకు తెలియదు, నీకు చెప్తున్నా. నువ్వు వాడితో మాట్లాడతావో మాట్లాడవో నాకు తెలియదు, కానీ నేను చెప్పుకుంటున్నా నీకు. వాడు మాత్రం వాడి ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్నాడు నాతో, నాకు తెలీదు. నువ్వు అప్పచెప్పిరా నువ్వు అంతే. ఎందుకంటే ఈ పని చేశాడు బైబిల్లో ఒక ఆయన, రబ్షాకే అనేవాడు, సన్హెరీబు దగ్గర ఉండేటువంటి నాయకుడు వాడు. రబ్షాకే అనేవాడు ఒక లెటర్ రాశాడు వాడు, ఒక తాకీదు. దానిలో ఏం రాశాడో తెలుసా? అర్పాదు దేవతలేమాయను, హమాతు దేవతలేమాయను, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా కూడా మిమ్మల్ని రక్షింపలేడు. ఇంకా చెప్పాలంటే అతడే మిమ్మల్ని మా చేతికి అప్పగించింది. ఓ ఇశ్రాయేలు ప్రజలారా, ఆ హిజ్కియాన్ని నమ్ముకోవాకండి, మా కాలు మొక్కండి బతికిపోతారు, మీ దేవుడికి మొక్కితే ప్రయోజనం లేదని రాశాడు. వాడికి ఎంత దమ్ము! ఏంది వాడి బిర్రంటే, వాడు నేల ఇసుక రేణువులంత సైన్యాన్ని కలిగి ఉన్నాడు వాడు. ఆ సైన్య విపరీతమైన సైన్యం వాడికి. ఆ గుంపును చూసుకొని వాడు మిడిసిపాటు. హిజ్కియా ఏం చేశాడు తెలుసా? తన దగ్గర ఉన్న సైన్యంతో యుద్ధానికి పోలా. వాడు విస్తారమైన సైన్యాలు కలిగిన వాడు గనుక వాడు రాసినటువంటి ఆ తాకీదును తీసుకెళ్ళి రాజుల రాజుకు అప్పచెప్పాడు పోయి. వాడొక రాజు, హిజ్కియా ఒక రాజు. ఈ రాజులు భూరాజులందరి మీద రాజాది రాజు ఒకడున్నాడు. ఆయనకి పెట్టాడు ఆ అప్లికేషన్ తీసుకెళ్ళి. డైరెక్ట్గా ఆయన దగ్గరికి వెళ్ళి, వీడేదో నీకు ఉత్తరం రాశాడు చూడు అన్నాడు. చూడు అసలు ఎంత తెలివైన అడిగేశాడో చూడు హిజ్కియా. చక్కగా పోయి, ప్రభా రబ్షాకే నీకు లెటర్ రాశాడు అన్నాడు. మండింది దేవుడికి, మండింది.
ఇంకా మళ్ళీ ఎన్నో రోజుల పట్ల ఆ నైట్ తెల్లవారేసరికి ఏ సైన్యాన్ని చూసి వాడు వెర్రవీగాడో ఆ సైన్యంలో 1,85,000 మంది హతులైపోయారు ఒక రాత్రి తెల్లవారేసరికి. యెహోవా దూత లేచాడు. వాడుకున్న సైన్యాన్ని చూసుకొని వాడు దేవుని ప్రజల మీదకి వస్తే దేవుడు తన సైన్యములో సైన్యం మొత్తాన్ని పంపిలా, ఒక్క దూతను పంపాడు అంతే. రాజాది రాజుకు పోయి అర్జీ పెట్టుకుంటే ఒక్క దూతను పంపాడు అంతే. తెల్లారేసరికి మొత్తం శవాలు. ఎంత డేంజర్ అండి ఇది. యుద్ధం జరిగిందా జరగలేదా? యుద్ధం జరిగిందా జరగలేదా? పత్తా లేకుండా పరారైపోయాడు. ఆర్పాదు దేవతలేమాయను, హమాతు దేవతలేమాయను అన్నోడు ఈడు ఎడిపోయాడో కూడా అర్థం లేకుండా పోయాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన సామాన్యుడు కాదు, సైన్యములకు అధిపతి యెహోవా. నా పక్షమును నీవు వహించి మూర్ఖుల నోళ్ళు మూయించినావు. నా పక్షమును నీవు వహించి మూర్ఖుల నోళ్ళు మూయించినావు.
వీరుడవై నీవు నాకుండగా,
ఆహా, వీరుడవై నీవు నాకుండగా నేనేల భయపడుదును, నాకింక దిగులేలను. నేనేల భయపడుదును,
నాకింక దిగులేలను.
సైన్యములకు అధిపతి నీకే నా స్తుతి. నా సైన్యములకు అధిపతి నీకే నా స్తుతి. ప్రియమైన దేవా యేసయ్యా నీకే నా స్తోత్రము. ఘనమైన రాజా యేసయ్యా నీకే నా వందనం, నీకే నా స్తోత్రము, నీకే
నా వందనం,
నీకే నా స్తోత్రము, నీకే
నా వందనం.
నీ వాక్యమే ఇలా
నా జ్ఞానము,
నీ రక్తమే ఇలా
నా జీవము.
సైన్యములకు అధిపతి
నీకే ఘనస్తుతి. నా సైన్యములకు అధిపతి నీకే ఘనస్తుతి.
హల్లెలూయా. అంత పెద్ద సైన్యాన్ని సంహరించిన దేవుడు నీ తోటలో ఉన్న తెగుళ్ళను సంహరించలేడా? అని పొలంలో ఉన్న తెగుళ్ళను సంహరించలేడా? పురుగును సంహరించలేడా? విశ్వాసం అంటే పోయి మోకాళ్ళేసి తోట పాడైపోతుంది ప్రభువా, చేను పాడైపోతుంది మోకాళ్ళేసి అడుగు దేవుణ్ణి. ఒక రాత్రి తెల్లవారేసరికి మొత్తం సమూలంగా తెగులు నిర్మూలం అయిపోయింది, పురుగు నిర్మూలం అయిపోయింది. విశ్వాసం ఉన్నోడికి ఇవన్నీ, విశ్వాసం లేనోడికి ఎన్ని చెప్పినా వేస్టే. కాబట్టి విశ్వాసం కలిగి దేవుని సన్నిధిని వెతుకు వారికి చెప్తున్నాను నిన్ను. శత్రువు నీకు వార్నింగ్ ఇచ్చిన ఆ వార్నింగ్ తీసుకొని కూడా నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళొచ్చు. మూడవ మాట అది. నాలుగవది, నీకు ఆలోచన అర్థం కాకపోతే, ఐడియా నీకు దొరక్కపోతే నువ్వు దేవుని దగ్గరికే రా. మెరుపు లాంటి ఆలోచన నీకు పుట్టించకపోతే అప్పుడు అడుగు. ఎన్ని ఐడియాలు ఇచ్చాడో నాకు ఇరకాటంలో నేను ఉన్నప్పుడు, అర్థం కాని పరిస్థితిలో ఉన్నప్పుడు ట్రై చేస్తా, ఏదైనా అందిద్దామో, నీకు అర్థం కాలేదంటే పోయి మోకాళ్ళేసి కూర్చుంటా. కొన్ని పాటలు రాసేటప్పుడు చరణాలు అర్థం కావు, చరణాలు రావు, మౌనంగా పోయి కూర్చుంటే ఏదన్నా చరణం ఇవ్వయా అని. పాట నీదేలే, నువ్వు రాసుకోవటమే, మా వల్ల ఏం కాదు, ఇవ్వు ఒక పదాలు ఇవ్వు, నిన్ను గూర్చి మహింపరచాలి ఇవ్వు అంటే అప్పటిదాకా అర్థం కాదు, మెరుపు మెరిసినట్టు టపా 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 పాట అంతా అయిపోయింది. దేవునికి మహిమ కలుగును కాదు. పాట దగ్గర నుంచి, నా పరిస్థితుల దగ్గర నుంచి, పరిచర్యల దగ్గర నుంచి అన్ని విషయాల్లో నా ఆలోచనకర్త నా తండ్రి. నిర్లక్ష్యం చేయకూడదండి ఆయన్ని, నేర్చుకోండి. నాలుగు చెప్పాను, చెప్పండి వరుసగా. ఏమేం కలిగినప్పుడు? బాధ కలిగినప్పుడు. రెండోది సంతోషం కలిగినప్పుడు. మూడోది శత్రువు నీకు వార్నింగ్ ఇచ్చినప్పుడు, మనుషులు నిన్ను ఇబ్బంది పెడుతున్నప్పుడు కూడా నువ్వు ఆయన దగ్గర పోయి చెప్పుకోవచ్చు. మూడు. నాలుగోది నీకు ఆలోచన కావాల్సి వచ్చినప్పుడు కూడా నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళు. ఐదవది నీకేం అక్కర్లేకపోయినా సరే ఫ్రెండ్షిప్ కోసమైనా పోయి కూర్చోవచ్చు ఆయన దగ్గర. నీకేం అక్కర్లేకపోయినా సరే మా నాన్న ఎదురు చూస్తాడు అని పోయి కూర్చోవాలి నువ్వు అక్కడ. నేను కనపడితే సంతోషిస్తాడు, నేను కనపడితే సంతోషిస్తాడు.
మా నాన్న పాకలో ఉంటాడు, నేను రోడ్డు మీద మనుషులతో మాట్లాడతాను, నా గొంతు వినపడిద్ది ఆయనకి. ఇక నేను వచ్చిందాక పిలుస్తానే ఉంటాడు మా నాన్న. ఆయన అవసాన దశలో, నా తండ్రి అవసాన దశలో ఉన్నప్పుడు ఆయన పాకలో కూర్చునేవాడు. నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చి రోడ్డు మీద మనుషులతో మీరు ఎవరన్నా వస్తే మీతో మాట్లాడతా ప్రార్థన చేస్తుంటే అది వినపడి, నా గొంతు వినపడితే చాలు, పాస్టర్ గారు అని ఇక పిలిచిందే పిలుస్తూ ఉంటాడు. ఆ నాన్న వస్తున్నా అంటే ఆగుతాడు, వెళ్ళి నిలబడతా, రాయ్యా కూర్చో అంటాడు. నేనేదో నా భయాలు సంతోషాలు చెప్పుకోవటానికి కాదు. ఏందానా ఏంది కూర్చో అని కుర్చీలాగేస్తాడు. అక్కడ కూర్చోవాలి, కాసేపు మాట్లాడాలి. ఆయన కొన్ని చెబుతాడు, వినాలి. ఆయన తండ్రి గురించి కొన్ని చెబుతాడు, ఆయన అనుభవాలు కొన్ని చెప్తాడు, వినాలి. తిన్నావా నాన్న అని అడుగుతా, తిన్నాను. నువ్వు తిన్నావా అంటాడు, తిన్నాను. సరే ఈరోజు సాయంత్రం పలానా దగ్గర కోట ఉంది, ఆ ఇల్లు ప్రార్థన చేస్తా ఇల్లు అంట. చేస్తున్నాగా, చేస్తా నీకోసం ప్రార్థన చేస్తా ఇల్లు అంట. ఏం లేదు, కాసేపు నేను పోయి కూర్చుంటే ఆనందం ఆయనకి. మా అమ్మ కూడా ఒక్కోసారి సింగిల్గా కూర్చొని ఏడ్చుకుంటూ ఉంటుంది. నా దగ్గర కబురు వచ్చింది, పెద్దమ్మ ఏడుతుంది, పెద్దమ్మ ఏడుతుంది. వాస్తవంగా మా అమ్మ ఎదుటోళ్ళు ఏడిపించింది కదా, మా అమ్మ ఏడవటం ఏందని నేను దేవునికి స్తోత్రం. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ ఏడిపిస్తుంటుంది కదా. అంటే కొంచెం కఠినంగా ఉంటుంది కానీ మంచిది. మరి మా అమ్మ మాకు మంచిదండి, ఎవరికి మంచిదైనా కానీ నాకు మాత్రం మంచిది మా అమ్మ. మీ అమ్మ మీకు మంచిది కాదు? ఎంత మంచిది మీ అమ్మ మీకు? చేతులతో చూపించండి, ఎంత మంచిదా, ఎంత మంచిదా, ఎంత మంచిదా అమ్మా. ఆ ఫోటో కానీ మీ అమ్మ చూసిందంటే ఎగిరి గంతేసిద్ది, ఎంత మంచిదని చూపిస్తుంది ఒక తల్లి. మా అమ్మ ఇంత మంచిదని ఎవరికైనా అంతే. కాబట్టి మా అమ్మ మాకు మంచిది. అమ్మ ఏడుస్తుంది అన్న అని వస్తే నేను ఎంత బిజీగా ఉన్నా లేచిపోతా, వెళ్ళాలా వెళ్ళి కూర్చుంటా. ఏంది మా తీరా అడిగిపోయిన తర్వాత ఆమె చాలాసేపు ఏడిచి, ఏందయ్యా నీకు బాగాలేదంటగా అంటది. నాకు బాగాలేదు ఎప్పుడు చెప్పాడు నువ్వు? బాగానే ఉన్నాను నేను, ఎందుకు ఏడుస్తున్నావు? ఏం లేదంటే కాదులే కాదులే అని కాసేపు కూర్చొని ఆమెతో కాసేపు మాట్లాడితే వాళ్ళకి హాయిగా ఉంటుంది.
పోతా వస్తా పలకరింపు, కాసేపు కూర్చుంటే నీ బిడ్డ నీ దగ్గర కూర్చోవాలని నీకుండదు? అబద్ధం ఆడకుండా చెప్పు. వాడు పెద్ద అయిన తర్వాత వాడు ఉండకుండా అటు ఇటు తిరుగుతూ ఉంటాడులే, కానీ కాసేపు కూర్చొని నీ దగ్గర మంచి చెడ్డ మాట్లాడాలని నీకుండదు? నీ బిడ్డ మీద నీకు ఉంటుంది ఉండదా? ఏమయ్యా, మీకే ఇంత తీపి ఉన్నప్పుడు మనందరినీ సృష్టించి ఇంతవరకు కంటిరెప్పలా కాసినోడికి ఎంత తీపి ఉంటుంది? ఏమయ్యా, ఆయనకి ఎంత తీపి ఉంటుందా? మనుషులకి మళ్ళీ 3 రోజుల బంధాలు తెంచుకొని ఎవడు దాన్ని వాడు పోయే బంధాలు, దీనికి ఎంత తీపి ఉంటే నిన్ను నీ తల్లి కడుపులో వేసింది ఆయన, నీకు ముక్కు మోకం చెక్కిళ్ళు చెక్కింది ఆయన, సమస్తం నిర్మించింది ఆయన, నీకు ఆయువు ఊపిరి ఊదింది ఆయన. రోడ్డు మీద అనుక్షణం అనుక్షణం నీడలా నిన్ను వెంటాడి నిరంతరం కాచి కాపాడి పోషించి నీకు వస్త్రాన్నిచ్చి సమస్తమునిచ్చి నేటి వరకు నిన్ను బ్రతికిస్తుంది ఆయన. ఇంతగా నిన్ను కాచుకుంటున్న వాడికి ఇంకెంత తీపి ఉంటుంది నీ మీద ఒక్కసారి ఆలోచించు. కాబట్టి వెళ్ళాలి, ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయనతో కూర్చోవాలి. రోజులో కనీసం ఒక్కసారైనా మనసారా గడపాలి.